Welcome to my channel. అందరికీ నమస్కారం. చూడండి, ఈరోజు మేము భువనగిరి దగ్గర ఉన్న శ్రీ స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చాము. చాలా బాగా కట్టారు, చాలా బాగుంది. ఈ వీడియో మొత్తం చూడండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు ఎవరైనా వెళ్తే దీంట్లో కామెంట్లో పెట్టండి. ఇంకేమైనా మిస్ అయితే నెక్స్ట్ వీడియోలో చూద్దాం. పదండి, ఫుల్ వీడియో చూద్దాం. నమస్తే. మేము హైదరాబాద్ నుండి వస్తూ ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ దగ్గర యూటర్న్ తీసుకోమన్నాం అండి. యూటర్న్ తీసుకున్న తర్వాత ఇటు పక్కకు లెఫ్ట్ సైడ్లో బోర్డ్స్ కనబడుతుంటాయి, అన్నీ కనబడుతుంటాయి. కాకపోతే ఏంటంటే మట్టి రోడ్డు ఉంది. పక్కకు చూడండి టెంపుల్కు వెళ్ళే దారి. ఇక్కడ మనం వెళ్తుంటేనే ఉంటుంది. చూడండి, మొత్తం మట్టి రోడ్డు, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. గుడికి టెంపుల్కు దగ్గరలో వస్తూ ఉంటాము. ఈ వస్తున్న కొద్దీ టెంపుల్ బాగా మంచిగా కనబడుతూ ఉంటుంది. చాలా బాగుంటుంది. ఆర్కిటెక్చర్ మాత్రం ఎంత బాగుంటే చాలా బాగుంటుంది. జాగ్రత్తగా వెళ్ళాలి. చూడండి, టెంపుల్ దగ్గరికి వెళ్ళిన కొద్దీ ఎంత మంచిగా కనబడుతుందో. ఇప్పుడు టెంపుల్ పార్కింగ్లో కారు పెట్టేసి వెళ్తున్నాము. ఇక్కడ నుండి నడుచుకుంటూ వెళ్ళాలి. చాలా మా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
చూడండి ఎంత బాగున్నదో. కానీ ఫుల్ గాలి అండి. ఎంత గాలి అంటే చాలా గాలి వేస్తుంది. కానీ ఇక్కడ నుండి వెళ్తున్న కొద్దీ చాలా బాగా కనబడుతుంది టెంపుల్ మాత్రం. ఈ మెట్లు, ఇక్కడ నుండి లోపలికి వెళ్ళే దారి. పబ్లిక్ మాత్రం యాదగిరిగుట్ట టెంపుల్ కన్నా ఎక్కువ ఉన్నారు. హైదరాబాద్ పబ్లిక్ ఏదైనా కొత్తే, ఏదైనా వింతే. ఇక్కడ నుండి పాదాలు స్టార్ట్ అవుతాయి చూడండి. పాదాలు ఎంత పెద్ద, ఫోన్లో చాలా పెద్దగా కనబడతాయి పాదాలు. ముందట వెంకటేశ్వర స్వామి. ఇది మా ఫ్యామిలీ ఫోటో, జర ఏమనుకోకండి. గుడి పైకి ఎక్కిన తర్వాత ఇలా కనబడుతుందండి. వారెవా, ఏం కట్టారంటే జబర్దస్త్ కట్టారు. మొత్తం ఫుల్ రెడ్ కార్పెట్, స్వర్ణగిరి దేవస్థానం అని చెప్పేసి అది.
మామిడికాయలు ఎక్కువ జనాలు.
పైకి ఎక్కంగా రైట్ సైడ్లో హనుమాన్ టెంపుల్, చాలా పెద్దది హనుమాన్ విగ్రహం ఉంటుంది. కానీ అది దురదృష్టం ఏంటంటే ఫుల్ గాలి ఆ రోజు మొత్తం కింద పడిపోతున్నాయి. వాళ్ళు పైన పెట్టినాయి కింద రెడ్ కార్పెట్స్ మొత్తం వెళ్ళిపోతున్నాయి. ఇది మన అన్నదానాని కోసం కట్టిన బిల్డింగ్ అని, అన్నదానం కానీ museum కానీ ఉంటుంది.
What a beautiful architecture.
గుడికి Back side ఉంటుంది. ఇక్కడ కూడా అమ్మవారి టెంపుల్ ఉంది. ఇక్కడ పిల్లలను కానీ పెద్దలను కానీ అట్రాక్షన్ చేయడానికి ఏనుగులు, అవి ఇచ్చే పాలు, బొమ్మలు పెట్టారు.
ఏనుగు గుడి వెనకాల ఏనుగు.
ఇది బ్యాక్ సైడ్.
ఇక్కడ దేవుడు ఉన్నాడు.
గాలి వచ్చేసరికి మాకు దర్శనానికి కొంచెం లేట్ అన్నారు, మేము ఆగినాం. ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్ ఈ బిల్డింగ్ చూడండి. మనం రోడ్డు మించి వెళ్తుంటే బిల్డింగ్ కనబడుతుంది మనకు. ఇక్కడ ఫుల్ గాలి, ఏనుగు బొమ్మ, ఆవులు, అంటే గోకులం టైప్ శ్రీనివాసుడు వెలిసిన టైప్ ఉన్నదన్నమాట.
మధ్యలో ఉంటుంది.
ఇట్లా ఇక్కడ గుడి వెనక సైడ్ చాలా బాగుంది. ఫుల్ గాలి అండి. చూడండి ఎంత వెదరు మొత్తం కొట్టుకోబోతున్నాయి. చాలా మందికి చాలా అదైపోయింది. ఇక్కడ గరుడమంతుంది మాత్రం చాలా అట్రాక్షన్ బాగా కనబడుతుంది. ఇక్కడ గాలి గోపురంలో విమాన వెంకటేశ్వర స్వామి ఉంటాడు. ఈ బిల్డింగ్ మాత్రం మనం హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్తుంటే కనబడుతుంది. ఇక్కడ గాలి గోపురంలో విమాన వెంకటేశ్వర స్వామి చాలా బాగుంది. ఇది
చూడండి ఇంకా చాలా పనులు మిగిలి ఉన్నాయి. మొత్తం గాలికి ఎలా కొట్టుకుపోతున్నాయి చూడండి మొత్తం కార్పెట్స్. కానీ నైట్ టైం మాత్రం భలే ఉంటుందిలే. Venkateswara Swamy temple back side ఇది. ఇంకా చాలా పని ఉంది. ఇంక ఇటు పక్క బ్లాక్ బోర్డుల మీద రాస్తున్నారు, ఇక్కడ ఏం రాయలేదు. మాకు లోపల మొత్తం కూలిపోయాయని చెప్పేసి, టెంట్లు మొత్తం వెళ్ళిపోయాయని చెప్పేసి మాకు దర్శనానికి ఆపితే మేము బయట తిరుగుతున్నాం అన్నమాట. చూడండి ఈడ ఆంజనేయ స్వామి విగ్రహం చాలా పెద్దగా ఉందంటే చాలా పెద్దగా ఉంది. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం పక్క పెద్ద గంట ఉంది, గంట కొడుతుంటారు అన్నమాట అందరూ. ఇది దర్శనం చేసుకుని బయటకు వచ్చే దారి ఇది. చూడండి ఆంజనేయ స్వామి విగ్రహం ఎంత పెద్దగా ఉందో. మా అబ్బాయి మాత్రం ఎంజాయ్ చేసుకుంటాడు. అయినా కూడా గాలి వచ్చి చూడండి, ఓ అమ్మ గాలి చూడండి ఎట్లా వస్తుందో. ఎంత చాలా డేంజర్ తెలుసా. అదృష్టం ఏంటంటే ఎవరికి ఏం కాలేదు. చాలా పెద్ద గాలి. చాలా రోజుల తర్వాత మనకు వర్షం పడ్డది. ఈ గంట చూడండి, గంట ఇందులో విష్ణుమూర్తి ఉంటాడు అన్నమాట. విష్ణుమూర్తికి తర్వాత వెళ్దాం, ఇక్కడ చూసుకుని దర్శనానికి వెళ్ళిపోదాం. ఇది గుడి లోపల ఫ్రెండ్స్. ఇది గుడి లోపల కూడా చాలా బాగా కట్టారు. ఎంత బాగా అంటే, కానీ కొంచెం ఇరుకిరుకున్నట్టు అనిపిస్తుంది. చాలా పబ్లిక్ ఉండేసరికి అలా అనిపిస్తుంది అన్నమాట ఇరుకు. కానీ వెళ్ళాలి, చూడాలి. నైట్ టైం అయితే ఇంకా వండర్, చెప్పక్కర్లేదు. ఇక్కడ ప్రసాదాలు పెడుతున్నారు. పబ్లిక్ చూడండి ఎట్లా ఉన్నారు ఇక్కడ ప్రసాదాలు పెట్టే దగ్గర. ఇది మొత్తం గుడి టెంపుల్ చుట్టూ అండి. ఇది గుడి లోపల ఇక వాళ్ళకి తెలవకుండా తీసామన్నమాట వీడియో. చూడండి ఆకాశం వైపు చూడండి, ఆకాశం ఇటు వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఆ లైటింగ్ ఇది చాలా బాగుంది ఆకాశం వైపు. ఇది బయటికి దర్శనం బయటికి వెళ్ళాం. ఇక్కడ చూడండి అసలు ఘట్టం ఇది విష్ణుమూర్తిది. ఇది స్పెషల్ అట్రాక్షన్ టెంపుల్. నీళ్ళల్లో ఉన్న నాగశ్వేతిపై పండుకున్న విష్ణుమూర్తి అండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో, అంటే అంత అద్భుతంగా ఉంది, చాలా అద్భుతం. ఇళ్ళకి వచ్చి ఎంత నీట్గా ఉందంటే చాలా మంది సెల్ఫీల కోసం ఫోటోల కోసమే వస్తున్నారు ఇక్కడికి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి అందరు సెల్ఫీలు, ఫోటోలు, వీడియోలు. కానీ మన హైదరాబాద్ వాళ్ళకి ఏదైనా వింతేనండి. కానీ దేవుడు దేవుడే. చూడండి ఎంత బాగుందో. ఇంకా ఆ రోజు చూస్తుంటే ఇంకా చాలా బాగా కొడుతుంది. మబ్బు చేసి అటు మబ్బు, ఇటు వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఈ లోపల క్లీన్ వాటరు, ఈయన శ్వేతనాగపై పండుకున్న విష్ణుమూర్తి, అందరూ చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. ఇందులో తాంబేలు కూడా రెండు ఉన్నాయండి. తాంబేలు చూడండి ఎంత బాగున్నాయో. ఒక తాంబేలు ఎటు వెళ్తుంది, చాలా బాగున్నాయి. అటు నుంచి ఇంకో తాంబేలు వస్తుంటది చూడండి. అవి తాంబేలు వెళ్ళిపోయింది లోపలికి. చూడండి గాలి దుమారం లాస్ట్ అండి ఇండియా ఇది. గాలి దుమారం కాకపోతే ఫుల్ వర్షం, బండికి బండికి కనబడకుండా వర్షం, ఫుల్ గాలి, చాలా ఘోరమైన పరిస్థితి ఆ రోజు.